Welcome to Vision five T V. Mollywood megastar Mammootty ప్రస్తుతం ఫుల్ జోస్లో ఉన్నారు. వివిధ జోనర్లో వరుసగా సూపర్ హిట్లు కొడుతున్నారు. ఇక రీసెంట్గా తమిళ డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్తో మమ్ముట్టి ఓ చిత్రం చేయబోతున్న సంగతి తెలిసిందే. తాజా బాజ్ ప్రకారం యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ చిత్రంలో సమంతను హీరోయిన్గా తీసుకోవాలని చర్చలు జరుగుతున్నాయంట. మరి ఈ చర్చలు ఫలిస్తే సమంత మరోసారి సౌత్లో బిజీ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ సమంత ఈ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే గౌతమ్ మీనన్తో హ్యాట్రిక్ సినిమా ఇవ్వనుంది. ఇంతకు ముందు గౌతమ్ మీనన్ డైరెక్షన్లో ఏం మాయ చేసావో, ఎటో వెళ్ళిపోయింది మనసు చిత్రాల్లో శ్యామ్ యాక్ట్ చేసింది. ఇందులో ఏం మాయ చేసావే సమంత డెబ్యూ మూవీ కావడం విశేషం. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జూన్ పదిహేనున చెన్నైలో ప్రారంభం కానుంది. జూన్ ఇరవైన మమ్ముట్టి సెట్స్లోకి జాయిన్ అవుతారు. గతంలో మమ్ముట్టి సమంత కలిసి ఓ యాడ్లో నటించారు. మమ్ముట్టి ప్రొడక్షన్ బ్యానర్ అయిన మమ్ముట్టి కంపెనీ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. మరోవైపు మమ్ముట్టి ఇటీవల టర్బోతో విజయాన్ని అందుకున్నారు. అంతకుముందు భ్రమయుగం చిత్రంలో బ్లాక్ బస్టర్ కొట్టారు ఈ స్టార్ హీరో. ఇలా వరుసగా సూపర్ హిట్స్ అందుకుంటున్న తన హిట్ ట్రాక్ లో కొనసాగుతున్నారు. ప్రస్తుతం కడుగున్నావా, ఊరు యాత్ర, బజోకా చిత్రాలతో బిజీగా ఉన్నారు మమ్ముక. మరోవైపు సమంత సిటాడెల్, హనీబన్నీ అనే హాలీవుడ్ టీవీ సిరీస్ లో నటిస్తుంది. త్వరలోనే ఇది విడుదల కానుంది. ఇందులో వరుణ్ ధావన్ లీడింగ్ రోల్లో నటిస్తున్నాడు.